మాటలు వినపడకూడదు. గాయత్రి మాతాకి. ఎంత మౌనంగా ఉంటే మనకు అంత శక్తి లభిస్తుంది, ఎంత మౌనంగా ఉంటే మనం చెప్పేది వినపడుతుంది, ఎంత భావంతో చేస్తే ఆ ఫలితం ఉంటుంది. తీసుకున్నారు కదా అందరూ ఉంగరం వేలికి. దేనికి మనం దేనికి చేస్తున్నాం? మొదటిసారి మంత్రం చదివేటప్పుడు నుదుటి మీద, రెండోసారి కంఠం మీద, మూడోసారి కుడి భుజం మీద, నాలుగోసారి హృదయం మీద వస్తుంది. మనస వాచ కర్మన హృదయపూర్వకంగా ఇప్పుడు చెప్పినవన్నీ చేస్తామని చెప్పి ఈ మంత్రాన్ని చేస్తున్నాం. ఇంకా దేనికి ఉపయోగం? అన్ని చేసాం, ఏమైపోయింది? బూడిదైపోయింది. మనం ఎంత డబ్బు సంపాదించినా ఎంత ఇది చేసినా వదిలిపెట్టి వెళ్ళిపోతాం. కనుక ఇది అన్ని దీని ఉపయోగం ఇది అని చెప్పి చేయండి. కుడి భుజం మీద,
ఓం తన్నస్తు గాయత్రి
హృదయం మీద రాస్తున్నాం.
క్షమా ప్రార్థనా.
క్షమాప్రార్థన అంటే దేవశక్తులు వ్యక్తుల నుండి మనం క్షమను యాచిస్తే ఆ దేవతలు సంతోషపడతాయి. అంటే క్షమ అంటే మీనింగ్ పుట్టిన కాడికి మనం ఏ పొరపాటు చేసి ఉంటాం, తెలిసి చేసాం తెలియక చేసాం, దాన్ని క్షమించమని చెప్పి అగ్నిభావానికి దశమంతు నమస్కరిస్తున్నాం.
ఓం జానామి పూజనం విసర్జనం న జానామి క్షమస్వ పరమేశ్వర మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం సురేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు. అందరూ సాష్టాంగ నమస్కారం చేయండి.
అందరూ శిరస్సు నమస్కరిస్తున్న దేవశక్తులకి.
ఓం నమో సనంతాయ సహస్రమూర్తే సహస్రపాద శిశురో వివాహే సహస్రనామ్నే పురుషాయ శాశ్వతే సహస్రకోటి యుగధారిణే నమః. సహస్రకోటి యుగధారిణే నమః. శుభకామనా.
ఈ ఒక పాయింట్ అందరూ చక్కగా వినండి. భగవంతుడి దగ్గర కూర్చున్నారంటే కోరికలతోనే కూర్చొని మనం యాచన చేస్తున్నాం, అవి కావాలి ఇవి కావాలి. కానీ భగవంతుడి ముందు ఎప్పుడు మనం యాచన చేయకూడదు. భగవంతుడు అన్ని ఇచ్చి మనకు చూపించాడు. ఇచ్చిన ఈ శరీరాన్ని దేహమే దేవాలయం అన్నప్పుడు ఈ శరీరంలో వేరేయాలి. ప్రకృతి ప్రకారం ఇందాక చెప్పారు, గాలి వెలుతురు నీరు అని ప్రకృతి చేయాలి. అలాగే ప్రతి మనిషి ప్రకృతి కోసం పుట్టినరోజు నాడు పెళ్లి రోజు మొక్క నాటాలని ప్రయత్నం చేయాలి. తర్వాత ఏం కోరుకోవాలి? ఇప్పుడు మనం భగవంతుడు కోరుకోవాలి. ఏమని? సర్వోజనో సుఖినో భవంతు. అందరూ సుఖంగా ఉంటే మేము ఎంతో సుఖంగా ఉంటాం, అందరూ నవ్వుతుంటేనే అందరూ నవ్వుతూ ఉంటాం అని భావం చేస్తూ ఆడవాళ్ళు పైకి చేసి ఇలా భగవంతుడు అలా యాచన చేసుకుంటూ ఉండాలి. మగవాళ్ళు ఇలా కుడి చేతిలోకి రెండు చేతులు
ఓం స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన.
సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయా, సర్వే భద్రాణి పశ్యంతు మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. శ్రద్ధాం మేధాం యశః ప్రజ్ఞాం విద్యాం పురుషేంద్రియం బలం తేజ ఆయుష్మారోగ్యం దేహి మే హవ్యవాహనం, దేహి మే హవ్యవాహనం. శాంతి అభిషించనం.
అంటే శాంతి అభిషించని ముందు ఒక మెసేజ్ ఉంది మీకు. ఇప్పుడే మంత్రదీక్ష, గాయత్రి మంత్రదీక్ష. ఎవరైనా ఫస్ట్ నుంచి చెప్పాను, ఈ మంత్రం మీద అందరికీ రైట్స్ ఉంది, అందరూ చెప్పాలి, అందరూ గాయత్రి మంత్ర జపం చేయాలి. మంత్రదీక్ష ఎవరికి కావాలి అంటే ఈ కార్యక్రమం తర్వాత మేము ఉంటాం. మినిమం ట్వంటీ థర్టీ పర్సెంట్స్ అయితే మేము ఇస్తాం. తక్కువ మంది ఉంటే మన ఇప్పుడే ప్రజ్ఞాపీఠ ఉంది, అయ్యో ఇక్కడే ప్రజ్ఞామండల్ ఉంది. ప్రజ్ఞామండల్ మన కొండమల్లపల్లిలో గాయత్రి పరివార్ ప్రజ్ఞామండల్ ఉంది. వాళ్ళ గురించి మా అడ్రస్ అండ్ ఏమేమి జరుగుతుంది అక్కడ మన చంద్రమౌళి గారు మీకు చెప్తారు, దయచేసి వినండి.
జై గురుదేవ్.
దయచేసి వినండి అమ్మ, మాట్లాడవాకండి.
జై బోలో గాయత్రి మాతాకి, పరమ పూజ్య గురుదేవులకు, పరమ వందనీయ మాతాజీకి జై గురుదేవ్. ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు హైదరాబాద్ రోడ్లో ఎస్వి కాంప్లెక్స్లో ప్రతిరోజు యజ్ఞం ఉంటుంది. సాయంత్రం ఆరు గంటలకు హారతి, చాలీసా, గురుదేవుల వారితోని గాయత్రి మంత్ర జపం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా అవకాశం ఉన్న వాళ్ళు వచ్చి అక్కడికి పాల్గొనవచ్చు. అలాగే సత్యసాయిబాబా ట్రస్ట్లో ప్రతి రెండవ శనివారం అక్కడ కూడా గాయత్రి యజ్ఞం ఉంటుంది. వీలున్న వాళ్ళందరూ కూడా అధిక సంఖ్యలో వచ్చి మనము గాయత్రి మంత్రాన్ని చేసి సద్బుద్ధి సద్జ్ఞానం అనే రెక్కలతో మనము జీవితాన్ని సార్థకం చేసుకోవాలని కోరుకుంటూ జై గురుదేవ్.
बहुत ధన్యవాద్. మీకు మంత్రదీక్ష గురించి ఏమి డౌట్ ఉంటే కూడా అడగవచ్చు. గాయత్రి దీక్ష, గురు దీక్ష ఒకటే మొత్తం. గురువు వర్ణ చేసి మంత్ర జపం చేస్తే గాయత్రి మంత్రం ఫలితం అవుతుంది.
అలాగే మా ప్రజ్ఞాపీఠలో జన్మదిన సంస్కారము, వివాహ దిన సంస్కారము ఉచితంగా నిర్వహించబడుతుంది. మీరు ఒక రోజు ముందు కానీ రెండు రోజుల ముందు కానీ మాకు చెప్తే మేము దాన్ని ఏర్పాటు చేసి పెడతాం. జై గురుదేవ్.
జన్మదినమే కాదు, గర్భిణీ స్త్రీ పశు సంస్కారం, నామకరణ సంస్కారం, అన్నప్రాస సంస్కారం, విద్యారంభ సంస్కారం, ఉపనయన సంస్కారం, దీక్షా సంస్కారం, పెళ్లి రోజు, పుట్టినరోజు అన్ని సంస్కారాలు ఉచితంగానే చేయబడితే మీ సంతోషం. కానీ ఎన్ని సంస్కారం చేయాలంటే మాత్రం ముందు రెండు రోజుల ముందు వాళ్ళతో కాంటాక్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ వాళ్ళ దగ్గరికి మీకు వెళ్ళడానికి అవకాశం లేకపోయినా కూడా మీ ఇళ్ళకి వచ్చి కూడా చేసే అవకాశం ఉంది కనుక నాలుగైదు రోజుల ముందు ముందుగా ఇక్కడ చంద్రమౌళి గారు, కుశలవు గారు చాలా మంది వాళ్ళతో కాంటాక్ట్ చేసి చేసుకోవచ్చు. ఇంకా మీరు ఈ పద్ధతిలో నేర్చుకోవాలి, తయారవ్వాలనుకుంటే శాంతికుంజ్ హరిద్వార్ రావడానికి మిమ్మల్ని అందరూ ఆహ్వానిస్తున్నాం. ఎప్పుడైనా రావచ్చు, చూస్తానికి రావచ్చు, నేర్చుకోవడానికి రావచ్చు. అదొక ఆధ్యాత్మిక కర్మాగారంగా తయారు చేశారు కనుక మీ అందరినీ స్వాగతిస్తున్నాం.
శాంతి అభిషేకం జరుగుతుంది. శాంతి అభిషేకం తర్వాత పుష్పాంజలి. పుష్పాంజలి టైంలో మీరు అందరికీ అక్షత్ పుష్ప తీసుకుని ఇక్కడ నుంచి ఇక్కడ ఒక ప్లేట్ ఉంటుంది, ఆ ప్లేట్లో అందరూ సమర్పణ చేస్తే వాళ్ళు తర్వాత కలెక్ట్ చేసి మేము మంచ దేవ మంచులు సమర్పణ చేస్తాం. కానీ ముందు ఏం చేయాలి? పుష్పాంజలి అంటే ధన్యవాద్. పుష్పాంజలి అంటే దేవుడికి ధన్యవాదాలు ఇస్తున్నాము. మాకు ఈ మనిషిలాగా మేము ఈ ప్రపంచకి వచ్చాము, మాకు ఆలోచన శక్తి ఉంది, మాకు బుద్ధి ఉంది. దేవుడా మీకు చాలా ధన్యవాద్. ఈ మహాయజ్ఞం గాయత్రి మహాయజ్ఞం లాగా ఇలాగా పుణ్యకర్మములు మాకు అవకాశం దొరికింది. తర్వాత ఏం చేయాలి? ఫస్ట్ నుంచి నేను చెప్పాను, ప్రజ్ఞా ప్రసాద్ లాగా బుక్స్ తప్పకుండా మీ యాజ్ ఏ గిఫ్ట్ తీసుకువెళ్ళండి, లేదంటే ప్రసాద రూపంగా తీసుకెళ్ళండి. అక్కడ తప్పకుండా బై చేయండి, మీరు చదవండి.
మన హృదయం ద్రవించలేదు ఇతరుల దోషము చూసి సాయం చేయలేదు దారి తప్పిన వారి వరికి, సాయం చేయలేదు దారి తప్పిన వారి వరికి. కరుణాలేశమైన లేదు, కరుణాలేశమైన లేదు, కరుణాలేశమైన లేదు. భగవంతుడెలా వస్తాడు, భగవంతుడెలా వస్తాడు, మన ముంగిలి ఉడకని లేదు, మన ముంగిలి ఉడకని లేదు. భగవంతుడెలా వస్తాడు, భగవంతుడెలా వస్తాడు. మన హృదయము మన హృదయము లోపల చూడు, ఈశ్వరుడే ఉంటాడు. మన హృదయము లోపల చూడు, ఈశ్వరుడే ఉంటాడు. ప్రతి ప్రాణిలో పరమేశ్వరుడు తప్పక తానుంటాడు. ప్రతి ప్రాణిలో పరమేశ్వరుడు తప్పక తానుంటాడు. శ్రద్ధ పిలువని శ్రద్ధ కావకాశ విలువ నీచో, భగవంతుడెలా వస్తాడు, భగవంతుడెలా వస్తాడు. మన ముంగిలి ఉడతని లేదు, మన ముంగిలి ఉడతని లేదు, భగవంతుడెలా వస్తాడు, భగవంతుడెలా వస్తాడు. నిర్మల మనసుతోనే రాముడు శబరి ఇంటికి వచ్చాడు. నిర్మల మనసుతోనే రాముడు శబరి ఇంటికి వచ్చాడు. సూరదాసుని నడిపించాడు, విదురుని ఇంట తిన్నాడు. సూరదాసుని నడిపించాడు, విదురుని ఇంట తిన్నాడు. దీనిని ప్రేమ విచారించలేదు, దీనిని ప్రేమ విచారించలేదు, దీనిని మతము విచారించలేదు. భగవంతుడెలా వస్తాడు, భగవంతుడెలా వస్తాడు. నీ మతము విచారించలేదు, భగవంతుడెలా వస్తాడు, భగవంతుడెలా వస్తాడు. మన ముంగిలి ఉడతలేదు, మన ముంగిలి ఉడతలేదు, భగవంతుడెలా వస్తాడు, భగవంతుడెలా వస్తాడు, భగవంతుడెలా వస్తాడు, భగవంతుడెలా వస్తాడు, భగవంతుడెలా వస్తాడు, భగవంతుడెలా వస్తాడు.
తత్ సవితుర్ వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మరలా చెప్పండి. ఓం భూర్ భువః స్వః తత్ సవితుర్ వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. రైట్. ఇప్పుడు యజ్ఞోపవీత ధారణ చేస్తున్నాం. పైకి ఇలా చేతులు పట్టుకుని ఉండాలి. మీకు మంత్రం చదువుతుండగా ఎడం భుజం మీద నుంచి చేసుకునేటట్టు ఈ విధంగా ఉండేట్టు చేసుకోవాలి. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహజం పురస్తాత్ ఆయుష్యమగ్యం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః యజ్ఞోపవీతం బలమస్తు తేజః. ఇప్పుడు మీరు ఏం ధరించారు?
యజ్ఞోపవేతం.
మరి ఎడం భుజం మీద నుంచి ధరించాలి, కుడి భుజం మీద ధరించవచ్చుగా.
అలానే కాదు, మన ఎడమ భుజం అంటే కర్మకి మన ప్రతీకలు, కర్మాన్ని పాటిస్తాం అని చెప్పి భుజం మీద ధరిస్తున్నాం. హృదయం ఇటు ఉంటుంది కనుక హృదయం మీద ధరిస్తున్నాం కనుక నా హృదయంలో గాయత్రిని ఈ రోజు నుంచి ప్రతిష్ఠింపజేశాను, ఇక నాకు ఏ భయం లేదు అన్న భావం. ఎప్పుడైతే ఈ భావంతో మీరు మంచి పనులు చేస్తుంటే ఒకవేళ ఎప్పుడన్నా పొరపాట్లు కూడా మంచి చెడు ఆలోచనలు రావచ్చు, చెడు పనులు కూడా చేయొచ్చు. అప్పుడు ఇది మనల్ని మనకి ఆలోచన ఇచ్చేసి నువ్వు నా హృదయంలో నేను ఉండగా కూడా నువ్వు తప్పు చేస్తున్నావు మనకి హెచ్చరిక చేస్తూ ఉంటుంది అన్న భావంతో ధైర్యంగా ఉండాలనే దానికే హృదయం అని తెలుస్తుంది. ఇటు వేసుకుంటుంది కదా. అట్లాగే దీని యొక్క నియమం ఏంటి అని అంటే ఆడవాళ్ళు కూడా వేసుకున్నారు కనుక మీరు యూరినల్స్కి వెళ్తే మాత్రం ఆడవాళ్ళు అక్కర్లేదు, మగవాళ్ళు మాత్రం ఇలా మూడు రౌండ్లు చెవు చుట్టుకోవాలి. ఇంకా లెట్రిన్ బాత్రూమ్కి వెళ్ళినా కూడా ఇలా చుట్టుకోవాలి. తర్వాత ఎవరైనా చుట్టాలు చనిపోయారు, స్నేహితులు చనిపోయారు, వాళ్ళు ముట్టుకొని వచ్చారు, ఇంట్లో మాత్రం ఎప్పుడు జన్యాల్లో నాలుగైదు రెడీ పెట్టుకోవాలి. స్నానం చేసిన తర్వాత కొత్తది ధరించిన తర్వాత పాతది తీసేసుకోవాలి ఎప్పుడైనా సరే. అట్లాగే ప్రతి మూడు నెలలకు ఒక్కసారి బాగున్నా లేకపోయినా కూడా మార్చుకోవాలి. అలాగే పెద్ద పెద్ద పండగలు వస్తున్నాయి, విజయ అది మన విజయ వినాయక చవితి, ఉగాది, దీపావళి లాంటిటప్పుడు కూడా మార్చుకోవడానికి ప్రయత్నం. అంతకుముందు మీరు ఎవరో చనిపోయారు మార్చేశారు ముందు రోజు, రెండో రోజు పండగ వచ్చింది అయినా మార్చుకోవాలి. రెండు మూడు మా మాలలు తప్పనిసరిగా గాయత్రి మంత్రాన్ని చేయాలి. ఒక మాల మీకోసం, ఒక మాల మన కుటుంబం కోసం, ఒక మాల కళ్యాణ లోక కళ్యాణం కోసం చేయాలి. మూడు కన్నా ఇంకెక్కువ చేస్తే ఇప్పుడు మనం చూడండి, ఎస్బీఐ అకౌంట్లో డబ్బులు వేస్తే ఇంట్రెస్ట్ తక్కువ వస్తుంది, అదే ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే ఇంకా ఎక్కువ వస్తుంది. అలాగే మీరు మూడు మినిమం మూడు, అంతకన్నా ఎక్కువ చేస్తే ఎవరికి లాభం? అట్లా. ఓకే. రెండోది ఇక గాయత్రి మంత్రం పూర్వకాలం చెవిలోనే చెప్పేవాళ్ళు, ఇప్పుడు కూడా చాలామంది బ్రాహ్మణ్స్ చెప్తున్నారు, మనకు అనవసరం. మీరు చక్కగా గాయత్రి మంత్రం చేస్తున్నారంటే డైలీ బ్రహ్మముహూర్తంలో చేయడానికన్నా ప్రయత్నం చేయండి. ఆడవాళ్ళు అంటే పిల్లలు స్కూల్కి వెళ్ళాలి, భర్తలు వెళ్ళాలి కనుక ఉండాలి కనుక మీరు ఎప్పుడు లేచినా సరే మగవాళ్ళు మాత్రం తప్పనిసరిగా బ్రహ్మముహూర్తంలో, కానీ ఎలా ఉండాలి, ఒకే సమయంలో లేచేటట్టు ఉండాలి, ఒకే ఆసనం ఉండగలగాలి, ఒకే సంఖ్యగా జపం జరగాలి. ఒకే సమయం, ఒకే ఆసనం, అంటే ఆసనాలు మార్చకూడదు. తర్వాత ఒకే జపం, అంటే మీరు మూడు మాలలు చేస్తారో నాలుగు చేస్తారో ముందు నిర్ణయం చేసుకోండి. కానీ ఒక మాల మీకు ఒక్కోసారి కొత్త వాళ్ళకైతే ఒక మాలే అరగంట పట్టుద్ది, అది పట్టనే ఉండండి. అలా రోజు చేసేటప్పటికి ఏమవుతుందంటే సమయం తక్కువ అవుతుంది. కానీ మినిమం ఆరు నిమిషాల కన్నా ఎక్కువ పెరగకూడదు, ఆరు నిమిషాల తగ్గకూడదు. ఎక్కువ పెరిగిందంటే ఇంకా పర్వాలేదు, కానీ తగ్గకూడదు. తగ్గితే మన భావం ఉండనట్టే ఉంటుంది. అలా మూడు మాలలు ఆరు నిమిషాలకు ఏడు నిమిషాలు ఏమో చేయడానికి ప్రయత్నం చేయండి. ఇంకా ఇంకోటి, ఈ యొక్క మంత్రజపం చేసేటప్పుడు మీ ఆడవాళ్ళకి మెన్సెస్ వచ్చినప్పుడు ఆ మూడు రోజులు మాత్రం ప్రకృతి నియమంగా విశ్రాంతి దినం. కానీ గురుదేవులు మాత్రం వాడు చెప్పారు, మీకు కొంతమందికి బ్లడ్ ఓవర్ బ్లీడింగ్ అవుతున్నది, నీతిగా ఉంటే మాత్రం అసలు ఏ రెస్ట్ తీసుకోవద్దు. ఏ ప్రాబ్లం లేదు, మెన్సెస్ వరకు అయ్యారు, మానసిక జపం పడుకున్నైనా కూర్చొని చేసుకోవచ్చు ఆడవాళ్ళు, మహిళలు మాత్రం. దానిలో ఏ భయపడాల్సిన పని లేదు. ఒకళ్ళు ఎవరన్నా ఇందాక చెప్పుకున్నాం, ఆడవాళ్ళు పూర్వకాలు అందరూ చేసేవాళ్ళు మధ్యలోకి వచ్చినాయి కనుక చాలామంది అడుగుతూ ఉంటారు కనుక మీకు కూడా అడిగిన దానికి సమాధానం చెప్పాలంటే గురుదేవులు గాయత్రి మహావిజ్ఞానం బుక్ రాశారు, అది ఒక్కసారి చదివితే మంచిది. తర్వాత గాయత్రి గురుదేవుల యొక్క ఆత్మకథ, మాతాజీ యొక్క ఆత్మ చదివితేనే మీకు ఇంకెక్కువ ఎవరన్నా అడిగితే సమాధానం చెప్పడానికి అవకాశం. ఊరినే మా గురుగారు చెప్పేసేసారు నేను చేస్తున్నాను నువ్వు కూడా చేయంటే వాళ్ళకి క్లారిటీ కావాలి కదా. మీరు చేస్తున్నారు మంచిదే, అడుగుతారు పక్కన వాళ్ళు, అమ్మా నువ్వు ఇంత తేజస్సుగా ఉన్నావు, మాకు కూడా పిల్లలు ఉన్నారు, నీకు పిల్లలు ఉన్నారు, నాకు భర్త ఉన్నాడు, నీకు భర్త ఉన్నారు, కానీ నువ్వు ఎందుకు ఇబ్బందులు పడుతున్నావు, నువ్వు ఎంత సంతోషంగా ఉన్నావు అనే దానికి క్లారిటీ చెప్పాలంటే ముందు ధైర్యంగా చెప్పాలంటే గురుగారి సాహిత్యం చదివితే మీకు ఎక్కువ చెప్పడానికి అవకాశం ఉంటుంది, భయం లేకుండా. అప్పుడు వాళ్ళు కూడా చేస్తారు. వాళ్ళు చేస్తారన్నా కూడా మాత్రం మనం వాళ్ళకి దీక్ష ఇవ్వకోకుండా మన కేంద్రం దగ్గరికి తీసుకురమ్మా, ముందు దీక్ష తీసుకో, తర్వాత మంత్రం అలా చేసుకొని చేయాలి. మంత్రం మనం కూడా ఇవ్వకూడదు, మనంతా గురువులు కాదు, మనంతా పోస్ట్ మ్యాన్ లాంటి వాళ్ళం, ఎవరు మన గురువులు కాదు. గురువు గాయత్రి పరివారికి ఒక్కడే గురువు శ్రీరామ్ శర్మ ఆచార్య. మనంతా జస్ట్ వసుదే కుటుంబం, అన్నదమ్ములు అలాగే ఉండాలి. ఎవరన్నా చాలామంది ఇప్పుడు కాడ డబ్బులు నమస్కారం చేస్తుంటారు, ఇవాళ పరిస్థితి ఎలా ఉందంటే నమస్కారాలు ఆయన నాకు దీక్ష ఇచ్చాడు, ఈయనే నాకు గురువు కాదు. గురువు శ్రీరామ్ శర్మ. మనం జస్ట్ ఊరినే ఆయన మనకు అనుమతి ఇచ్చాడు కనుక మేము పోస్ట్ మ్యాన్ లాగా మనకి ఇచ్చేంత మన గురువులు కాదు. కాళ్ళ నమస్కారం కూడా పెట్టించుకోకుండా పిలుపులు కూడా ఎలా ఉండాలంటే గురువు స్వామి బాబా అని పిలుపులు కూడా ఉండకూడదు. అంత వస్తే కుటుంబం కనుక మా ఏసులు వయసులో ఉన్నారు బ్రదర్, మీ చిన్నపిల్లలు ఉన్నారు, తమ్ముడు, పెద్దవాళ్ళు ఉన్నారు, అక్క అన్న, ఈ పిలుపులతో ఉంటే ఏమవుతుందంటే ఇంకా ప్రేమాప్యాయతలు పెరుగుతాయి. గురువు లేదా స్వామీజీ బాబా అన్నారు అనుకో, వాళ్ళకి వచ్చిన వాళ్ళకి మాకు కూడా అంతే, మాకు ఇగో పెరిగిపోతుంటుంది. అందుకని మనంత కుటుంబంగా ఆ పిలుపుతోనే ఉండగలగాలి. ఇప్పుడు నేను చెప్పే విషయాలు చెప్పండి. ఇప్పుడు యజ్ఞం ధరించారు కనుక దాన్ని ప్రతిరూపంగా మేము ధరిస్తున్నాం భావం చేసి మేము దీనిని యజ్ఞమునకు ప్రతిరూపంగా ధరిస్తు ధరించాము.
దీనిని యజ్ఞమునకు ప్రతిరూపముగా ధరించాము.
దీనిని మేము గురువుగారి అనుశాసన రూపంగా
దీనిని మేము గురువుగారి అనుశాసన పరూపము ధారణ చేసుకుంటాము.
ధారణ చేసుకుంటాము. అంటే గురుగారి అనుశాసనం తప్పనిసరిగా ఉండగలగాలి, అది లేకుండా మీరు ఏమీ చేయటానికి వీలు లేదు. రైట్. ఇప్పుడు మీరు సింహక్రాంత ముద్రలో ఇలా పెట్టుకొని ఉండాలి. దీన్ని సింహక్రాంత.